జై శ్రీరామ్ ఫ్రెండ్స్ అందరికీ. హన్వాడ న్యాచురల్ మట్టి పాత్రల తయారీ, Hanwada Srinivas YouTube channel. అయితే ఈరోజు 3 లీటర్ల అట్క, రైస్ అట్క అన్నట్టు. రైస్ చేసుకోవచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు. చూస్తుండ్రు కదా?
ఎంత అవుతుంది?
7 అవుతుంది, పావుతక్కువ 7. అందరూ చేన్ల నుంచి, పనుల నుంచి ఇంటికి వచ్చింటారు. ఆర్డర్ ఉన్నాయి కాబట్టి ఇంకా చేస్తున్నాం అన్నట్టు. 3 లీటర్ అట్క. మీరు ఎంతమంది కుండలు చేయడం చూసిండ్రో కామెంట్ చేయండి. మీ పక్కల చుట్టుపక్కలకి వెళ్ళి పల్లెటూళ్ళలో కానీ ఎక్కడన్నా ఎంతవరకు పని చేస్తుండ్రో పని చేసే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. కుమ్మరి పని చేసేవాళ్ళు కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అటుకైతే కంప్లీట్ అయిపోయింది. చూసారుగా, తీసిన. జై శ్రీరామ్ చెప్పు బా.
జై శ్రీరామ్.
పొద్దంతా అయితే పని, ప్లేట్లు అవి సరసడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇవి మళ్ళీ రేపు పొద్దుగాల చేయడానికైతే మళ్ళీ ఓన్ పెట్టుకుంటే రేపు పొద్దుగాల కొంచెం వర్క్ కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఇప్పుడే ఓన్ పెడుతున్నాడు, రెడీ చేసి పెట్టుకుంటున్నాడు అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, అందరూ దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. లైక్, షేర్ అయితే కంపల్సరీ చేయండి. జై శ్రీరామ్.